కుంభరాశి వారికి ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలను వినగలుగుతారు. మానసిక ప్రశాంతత, ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం మీరు అనుకున్న బడ్జెట్ ఒకటి, అక్కడ పూర్తయ్యేసరికి మరొక బడ్జెట్ తయారవుతుంది. ఊహించనటువంటి ఈ భారాన్ని ఎలా అధిగమించాలో తెలియదు. స్నేహితుల సహాయాన్ని ఆశిస్తారు. తద్వారా ప్రయోజనాలను అందుకుంటారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి కొన్ని కార్యక్రమాల నిమిత్తం చేసే ప్రయత్నాలు, ఆలోచనలు అనుకూల దిశలో ఉంటాయి. శుభకార్యాలు, నూతన గృహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వీటికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి డేట్లను, ముఖ్యమైనటువంటి అంశాలను కుదుర్చుకోగలుగుతారు. ప్రారంభ దశలో ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాలలో అపశృతులు చోటు చేసుకోవటము, వాటిని పునర్ప్రారంభించే దిశలో ఆలోచనలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. వాహనాలు నడిపే విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు నూతన అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది స్త్రీల ద్వారా విశేషమైనటువంటి శుభవార్తలను, కొన్ని అంశాలను గ్రహించగలుగుతారు. తద్వారా భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆలోచిస్తారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం కొంతకాలం వేరే వాళ్ళ ఇళ్లలో ఉండాలి, వాళ్ళకు మనం సహకరించాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. వాళ్ళకు కావలసినటువంటి సహాయ సహకారాలు మీరు పూర్తి స్థాయిలో అందించగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ అతిగా మాట్లాడటం గాని ఎక్కువగా సంభాషించడం ద్వారా ఒరిగేది ఏమీ లేదు, నష్టం తప్పించి. ఈ విషయాలలో మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఏదో ఎవరి ముందో మనం తక్కువ కాకూడదని, మాకింతుంది అంతుంది, మా పరిస్థితి ఇంత బాగుంది అని మాత్రం నోరు జారద్దు.
తద్వారా నరదిష్టి, విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలకి గురి కావడం మినహాయించి మరే ప్రయోజనం ఉండదు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దూరంగా వెళ్ళి ఉద్యోగం చెయ్యాలి లేదా చదువులు చదవాలి అని చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వీటికి ఇంట్లో వాళ్ళు అంగీకరించినా అంగీకరించకపోయినా మంచి నిర్ణయం మీరు తీసుకొని నిలబడితే చాలు. ఇది గ్రహించి మెలగండి. ఈ మధ్యకాలం కాస్తంత ఇంట్లో వాళ్ళ వెనక పీకుడు బాగా పెరిగింది. మంచి అవకాశం వచ్చినప్పుడు వెళ్ళొద్దని చెప్పని నేను ఇంట్లో కూర్చోబెట్టడం, తర్వాత రాలేదని చెప్పని దెప్పి పడవటం, ఇది ఇంతకు ముందు ఇంటి బయట వాళ్ళు చేసేవాళ్ళు, బంధువులు, చుట్టాలు, స్నేహితులు. కానీ ఇప్పుడు ఇదంతా కూడా ఇంట్లోనే ఉంటోంది. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు కరువు అవుతున్నారు. దీనికి మనం ఎంత బాధపడ్డా ప్రయోజనం లేదు. సున్నితంగా ఈ విషయాన్ని నచ్చజెప్పే ప్రయత్నం చేసి మంచి నిర్ణయం ఇది, నేను వేరే ఇతరితర వాటిలో ఇరుక్కోను అని ఒక హామీ ఇచ్చి బయలుదేరగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో గృహపాష్పత హోమాన్ని జరిపించండి. అత్యంత తొందరలో మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.